iBomma Ravi కేసు వెలుగులోకి వచ్చిన కీలక అంశాలు. iBomma Ravi కస్టడీ రిపోర్ట్ను బుధవారం పోలీసులు కోర్టుకు సమర్పించారు. అందులో కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. రెండు రకాలుగా సినిమా ప్రింట్ను రవి కొనుగోలు చేశారు. నార్మల్ ప్రింట్కు $100, HD ప్రింట్కు $200 చెల్లించేవాడు. అతడికి సంబంధించిన 7 ఖాతాలను పోలీసులు గుర్తించారు. వాటిల్లో 13 కోట్ల 40 లక్షల నగదున్నట్లు కనుగొన్నారు. బెట్టింగ్ యాడ్ల ద్వారా కోటి 78 లక్షలు కూడబెట్టినట్టు గుర్తించిన పోలీసులు ఇక iBomma Ravi సోదరి చంద్రికకు 90 లక్షల నగదును పంపినట్లు అతడి రవి ద్వారా తెలుసుకున్నారు. అయితే ఈ నగదు లావాదేవీలన్నీ iBomma Ravi డాలర్ల రూపంలోనే చేసినట్లు గుర్తించారు. ఇక రాకేష్ అనే వ్యక్తి ద్వారా trade mark licence, betting, piracy ద్వారా వచ్చిన నగదుతో రవి జల్సాలు చేసినట్లు పోలీసులు కనుగొన్నారు. హైదరాబాద్లోని కూకట్పల్లిలోని రవి ఆఫీస్ నడిపినట్లు కస్టడీ రిపోర్ట్లో పోలీసులు స్పష్టం చేశారు. దాదాపు 12 రోజులు కస్టడీ అనంతరం మంగళవారం అతన్ని జైలుకు తరలించారు. ఈ కస్టడీలో iBomma Ravi కీలక అంశాలు వెల్లడించారు. వాటిని తమ కస్టడీ రిపోర్ట్లో పొందుపరిచి కోర్టుకు సబ్మిట్ చేశారు పోలీసులు. ఈ మొత్తంలో దాదాపు 10 కోట్ల రూపాయలు విలాసవంతంగా గడపడానికి ఖర్చు చేసినట్లు రవి పోలీసులకు చెప్పాడు. హైఫై లైఫ్, పబ్లు, రెస్టారెంట్లు, విదేశాల ప్రయాణం, లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయడం కోసమే ఈ 10 కోట్లు ఖర్చు చేసినట్టు విచారణలో ఒప్పుకున్నాడు. ప్రస్తుతం రవి అకౌంట్లో 3 కోట్ల నగదును పోలీసులు ఫ్రీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ను కోర్టుకు సంబంధించడంతో ఈ రవి కేసు మరొకసారి సంచలనంగా మారింది.